పరుండబెట్టాడు. ప్రైజ్ the lord. పశువుల పాకలో జన్మించలేదు. చదవండి అది లూకా సువార్త, లూకా సువార్త చదువుదాం. హల్లెలూయా. కుమారుడు అంటే మనకు గుర్తుకు రావాల్సింది ఏంటంటే ఆయన అసలు ఉన్న విధేయత, ఆయనకున్న ప్రేమ ఏంటిదో మనం తెలుసుకోవడమే. అవు ఎటు బే ఎటు ఇద్దరు పోయినరా? వీళ్ళ డాడీ ఎటు పోయిండు? ఇద్దరు పోయినరా? ఓకే, చదవండి వీళ్ళారు. లూకా సువార్త రెండవ అధ్యాయము ఆరో వచనం.
వారక్కడ ఉన్ వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున
ఆ ఆ ఆ ఆ సత్రములో స్థలము లేనందున
ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
కన్నది పశుల పాకలో కాదు, సత్రములో స్థలము లేదు. అక్కడ కన్నది కానీ అక్కడ పెట్టలే, తీసుకోపోయి పశుల పాకలో. మనం ఎప్పుడు కూడా పశుల పాకలో పుట్టిండు, పశుల పాకలో పశుల పాకలో ఆయన పుట్టలేదు. పుట్టిన తర్వాత పశుల పాకలో ఆయనను పరుండబెట్టారు. Praise the lord. చూడండి, మోసేను జమ్ము పెట్టెలో. వీళ్ళెవరు తెలుసా? రాజకుమారులే. ప్రియదేవుని బిడ్డలారా, మన మనసులో ఎప్పుడు కుమారుడిగా అనగానే మనకు ఆలోచన ఏంటంటే మనకు హై స్టెప్పులో ఉండాలనే ఆలోచనే. సంఘములో అభిషేకించబడిన వారి కూడా అదే ఆలోచన ఉంటది. ఎప్పుడు వాళ్ళు తగ్గించుకోవడం, ఇతరులను ప్రేమించడం, ఇతరులను అర్థం చేసుకోవడం, ఇతరులను క్షమించడం. నేనైతే ఫస్ట్ ప్రభు నమ్ముకున్న తర్వాత నా హృదయాంతరంగంలో ఎప్పుడు ఆలోచన వచ్చింది ఏం తెలుసా? ఎప్పుడు ఈ క్రైస్తత్వంలో ఉన్న ప్రతి క్రిస్టియానిటీలో ఉన్న ప్రతి బిడ్డ భారము బాధ్యత నాదే అనుకున్నాను. ఎప్పుడు అలా అనుకున్నానో అప్పుడే దేవుడు సంతోషపడ్డాడు. ప్రభు అన్నాడు ఏం తెలుసా? నువ్వు అన్యుడిగా ఎప్పుడూ ఫీల్ కాకు, నువ్వు నా కుమారుడివి. ఎంతోమంది సేవకులు, సేవకురాలు, భక్తులు దేవుని సంఘం పాడైతుంటే, దేవుని పరిచర్య పాడైతుంటే యేసుక్రీస్తులా ప్రేమ చూపించి చేసే సేవకులు లేరు. నాకు ఒక వేదన, నేను ఆయనకు పుట్టలేదా? నేను ఆయన కుమారుని కాదా? నేను నీకు అన్యుని కాదు కదా? రక్షణ పొందుకున్నాక నా మీద భారం ఏది, బాధ్యత ఏది? నైట్ కూడా ప్రార్థన చేసిన, ఈ ప్రపంచం అంతా కూడా నీ పాదాల దగ్గర ప్రధాన మంత్రులతో సహా తలదించాలన్నాను. నిన్నటి రోజున ప్రభు నాతో మాట్లాడి చూపిస్తున్నాడు. నరేంద్ర మోడీ యేసు ప్రభుల వారి గురించి స్పీచ్ ఇస్తూ ఉన్నాడు.
ఇన్ని సంవత్సరాలు తాను పాలించిన ఏ ఒక్క ఇయర్ కూడా యేసు ప్రభుల వారి గురించి ఆయన నోటికెళ్ళి రాలే. చూసారా మీరు? ప్రతి ఇయర్స్ మతోన్మాదంతో రగిలాడు. నా హృదయం సంతోషపడింది. ప్రభువా, నువ్వు రాజువి, ఈ భూమి మీద మతోన్మాదులు చెలరేగుతున్నారు. ప్రభు నాకు నేర్పించింది తెలుసా? నిన్ను నువ్వు తగ్గించుకో, నీ ప్రార్థన నేను అంగీకరిస్తాను. నేను ఇంతవరకు చేసిన ప్రార్థనలో ఏ ఒక్కటి కూడా దేవుడు వదిలిపెట్టలేదు. తమ్ముడా, ఈ రోజున యేసు ప్రభు యొక్క ప్రేమింది నీకు అర్థమైందా? ఎప్పుడు ఒక హై స్టెప్ లో ఉండాలనేదే నీకు సేవ కాదు. ఎప్పుడు నీ కుటుంబాన్ని చూసుకోవడమే బాధ్యత అనుకోకు. కుటుంబం కానీ సంఘం కానీ ఎక్కడ ఉన్నా నీ మీద ఒక బాధ్యత దేవుడు ప్రభు పెడతాడు. అప్పుడు బాధ్యత నిర్వర్తించేటప్పుడు నువ్వు దాసుడిగా ఉండవచ్చు, దీనుడిగా ఉండొచ్చు, కానీ సంఘంలో ఆలోచించు. నా తండ్రి సంఘం ఇది, నా తండ్రి మందిరం ఇది, నేను యేసయ్యకే పుట్టాను, ఆయన నామానికి అవమానం వస్తుంది. ఈ అవమానాన్ని తీసివేయడానికి లోకానికి ఆయన వచ్చి స్పందించి తన్ను తాను తగ్గించుకున్నాడు. నేను అలా తగ్గించుకుంటే ఎవరైనా మారతారు కదా అనే మనసు నీకు వచ్చినప్పుడే దేవుడు నిన్ను బట్టి సంతోషపడతాడు. ఏ రోజైతే నేను క్రైస్తవంలో ఈ బాధ్యతను తీసుకోవాలనుకున్నానో అప్పటి నుంచి నిందలు, అప్పటి నుంచి అవమానాలు, అప్పటి నుంచి బాధలు ఎప్పుడు చూసినా ఇప్పటి వరకు కూడా కుటుంబంతో కావచ్చు, బయట వాళ్ళతో కావచ్చు, భక్తులతో కావచ్చు, సేవకులతో కావచ్చు, ఆత్మీయులతో కావచ్చు, ప్రతి వ్యక్తితో ఏదో ఒక మాట పడుతూనే ఉంటారు. చాలా మందికి అర్థం కాదు, వాళ్ళకి నీకు సంబంధమే లేదు, ఎందుకు అలా ప్రయాసపడతావు, ఎందుకు నీ ఇల్లులాగా నువ్వు ప్రవర్తిస్తావు, వాళ్ళు అసలు నిన్ను అంటే దేవుడు పరలోకం నుండి చూస్తూ ఉన్నాడు. ఈ భూలోకం అంతా ప్రేమ లేని కుమారుని చూడట్లేదు. మనకి ఏదైనా సమస్య వచ్చిందా, మనకి శోధన వచ్చిందా, మనల్ని వదిలిపెట్టి పారిపోయే వాళ్ళు ఉంటారు. కానీ యేసు ప్రభు మనతోనే ఉంటాడు. ఎందుకుంటాడు తెలుసా? నా బాధ్యత ఉన్నది అంటాడు ఆయన. హల్లెలూయా. ఎంతమంది మనం విడిచిపెట్టినా దేవుడు మనం వదిలిపెట్టాడు బిడ్డలారా. ఖచ్చితంగా దేవుడు మనతోనే ఉంటాడు, ఇది నా బాధ్యతే అంటాడు. మనం మాత్రం ఏం చేస్తాము? సంఘం అంటే బాధ్యత లేదు, పరిచర్య అంటే బాధ్యత లేదు, క్రైస్తవం పాడైపోతుంటే బాధ్యత లేదు. నువ్వు బాధ్యత లేని వాడిగా, బాధ్యత లేని కుమార్తెగా, కుమారుడిగా నువ్వు ఉంటే దేవుడు బాధపడతాడు. ఈ బాధ్యత నీకే అప్పగించాను. నేను క్రైస్తవంలో అడుగు పెట్టిన చెల్లి చూస్తున్నాను, సంఘంలో ఎన్ని లోపాలు, ఎన్ని సేవకుల మధ్యలో, ఆత్మీయుల మధ్యలో, విశ్వాసుల మధ్యలో, నా కుటుంబం కంటే సంఘములో, సమాజంలో దేవుని గురించిన వేదన నాకు ఎక్కువ. ఈ క్రిస్మస్ పండుగ గురించి కూడా ఎక్కడ యుద్ధాలు జరగద్దని ప్రార్థన చేశాను, ప్రభు ఆపేశాడు. అసలు ఎన్నని ఆయనకు నేను ఎంత వెల చెల్లించినా తక్కువే.
ఎవరు ప్రార్థన అయినా వినకుండా ఉంటాడేమో కానీ నా ప్రార్థన వినకుండా ఉండడు. ఎందుకంటే నాకు తెలుసు, ఈ ప్రపంచమంతా కూడా ఆయన పాదాల దగ్గర తలదించాలి. ఈ క్రిస్టియన్లో ఉన్నటువంటి సేవకులందరూ కూడా తగ్గింపు బాధ్యతగా వాళ్ళు వ్యవహరించాలి. అంటే ఎవడి టెక్కు వాందే, ఎవడి గర్వం వానిదే. బాధ్యత అంటే తెలుసా? ఈ ప్రపంచంలో ఆయన నామము అవమానపరచబడుతుంటే నువ్వు తిని హాయిగా నిద్రపోతున్నావు, అది బాధ్యతనా? ఉరియా ఎందుకు మందసం కాడే పడుకున్నాడు తెలుసా? తనకు ఒక బాధ్యత ఉంది. ఈ ప్రపంచం అంతా దేవునికి అవమానాలు పాలు చేస్తుంటే, ఫిలిష్తీయులు దండులు ఎత్తుకొని మందసాన్ని పట్టబడుతూ ఉంటే నేను ఎలా తిని నిద్రపోవాలి? ఒక బాధ్యత ఉరియాకు. కానీ సాతానుగాడు దావీదు ద్వారా ఉరియనే చంపించాడండి. బిడ్డలారా, మనం ఎప్పుడు బాధ్యత తీసుకుంటామో అప్పుడు మరణాలు కూడా మన చుట్టూ తిరుగుతుంది. కానీ మనం భయపడవలసిన అవసరం లేదు. మనం ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మనతో ఆయన కూడా ఉన్నాడు. మనం ఎప్పుడైతే దేవుని బాధ్యతల గురించి ఆలోచించమో, మనం ఎప్పుడైతే దేవుని కుమారుడి గురించి ఆలోచించమో, నేను ఎందుకు దేవుని సంఘములో కుమారుడిగా కుమార్తెగా ఫీల్ కావట్లేదు, నాకు అలాంటి ఫీలింగ్స్ ఎందుకు రావట్లేదని ఆలోచించు. ఈ రోజున నీ హృదయంలో దేవుని ఆనందము, ఈ రోజున మనకు రక్షణ మన హృదయములో ఆయన ప్రేమే. ప్రైజ్ the lord. వాక్యం అంటుంది, ఎక్కడుండట ఆ కుమారుడు? పశువుల పాకలో, సత్రములో పుట్టినా అక్కడ కూడా ఆయనకు స్థలము. నేనైతే ఇప్పటికీ నాకు ఒక ఇల్లు కావాలి, నాకు ఏదైనా, ఇప్పుడు నాకు అలాంటి ఆలోచన లేదు. నాకు ఒక మామూలుగా ప్లేస్ ఉండి ఒక గుడిసె కట్టుకొని ఉంటా అనుకుంటా. ఎందుకంటే ఆయన డేరాలో ఉన్నా అన్నాడు, ఆయన సత్రములో ఉన్నా అన్నాడు. నేను ఎప్పుడు ఆయన గురించి ఆలోచిస్తాను. నాకు ఒక హై స్టెప్ కావాలి, నేను ఎక్కడో ఏదో చేయాలని నాకు ఆలోచన ఉండదు. కారణం ఏంటిదంటే, మీరు కూడా మీ భవిష్యత్తు గురించి ఎక్కువగా ఏదో ఒక లెవెల్లో వెళ్ళాలని ఆలోచించకండి, తగ్గించుకోండి మిమ్మల్ని మీరు. యేసు ప్రభువులాగానే, ప్రభువా నువ్వు పరలోకంలో దేవుని కుమారుడు నీ భూమి మీద ఎంత తగ్గింపుగా నీ జీవితాన్ని చూపించావు. కానీ ఎంతో మంది క్రైస్తవులు గర్వంగా ఫీల్ ఫీల్ అయ్యేవారు. కొంత కొన్ని విషయాలు తెలిస్తేనే ఆగరు పిల్లలు. మొన్నటి రోజు నాకు తమ్ముడు కొన్ని విషయాలు తెలిసినందుకు కాలు ఊపుకుంటా ఓ ఏమో ఊపుతూ ఉన్నాడు. నాతో పాటు ఆ బ్రదర్ కూడా వచ్చాడు. ఆయన అడిగాడు, నువ్వేం చేస్తావు ఏంటిదంటే, అయ్యా నేను ఇప్పుడే యేసయ్యని వెంబడిస్తున్నా అని చెప్తుంటే నాకు నవ్వు వచ్చింది. ఎందుకు ఇలా చెప్పుకుంటున్నాడు ఇతడు అంటే, అతనికి తెలవాలి నా గొప్పతనం అనేది అతనికి కాదు చెప్పుకునేది. నేను ఎలాంటి వాడినో, నేను ఎందుకు వెంబడిస్తు ఇప్పుడు ఇప్పుడే వెంబడిస్తున్నాను అనేసరికి నాకు నవ్వు వస్తుంది, చెప్పలేకపోతున్నాను. గమనించండి, ఆయనట కేకలు వేయడంట, ఆయన స్వరాన్ని బయట వీధుల్లో వినపడనీయడంట, ఆయన నలిగిపోయిన రెల్లును ఆర్పడంట.
అంటే విరిగి నలిగిన మనసులను ఆర్పే వాళ్ళు ఉంటారండి. మనం ఎప్పుడు మన ద్వారా అనేకులకు ధైర్యాన్ని కలిగించాలి, అనేకులను ప్రేమ పంచాలి. మన గురించి మనం ఆలోచించుకుంటూ పోతే ఎవరిని ఎవరికి ప్రేమ పంచలేము, ఎవరికి ఏం చేయలేము. నన్ను చూస్తే ఏందనుకుంటారు, చాలా చిన్న సేవ, ఏదో మామూలుగానే ఎక్కడో ఎవరో మధ్యలో ఉంటారు అనుకుంటారు మీరు. కానీ నా ఆత్మతో పెనుగులాడుతూ ఉంటాను. ఈ ప్రపంచమంతా ఆయన పాదాల దగ్గర నమస్కారం చేయాలి. హల్లెలూయా. చూడండి, ఆయన తగ్గించుకున్నాడు, మనం కూడా తగ్గించుకోవాలి. ఆయన పశువుల పాకలో పరుండి ఉన్నాడంట. హల్లెలూయా. మరి పశువుల తొట్టిలో పడుకున్నప్పుడు పశువుల మధ్యలోనే కదండి ఉండేది. ఆయనకేమైనా మంచి ఒక స్పెషల్ ప్యాలెస్ ఏమైనా ఉందా? ఎందుకు ఆయన అంత తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాడు? మనం కొన్ని టైంలో కొన్ని లేకపోతే, కొన్ని సమయాల్లో మనకి ఏదైనా కొద్దిగా మనకు తగ్గింపు స్థానము కొద్దిగా తృణీకరించబడినట్టు కొద్దిగా దూరంలో ఉన్నాం అనుకో, మనకు ఫీలింగ్ వచ్చేస్తుంది ఏమంటే, అబ్బా నాదొక ప్రెస్టేజ్, నేను ఒక హై లెవెల్లో ఉండాలి. కానీ నా పిల్లలు చూసి అప్పుడప్పుడు నేను సంతోషపడేది తెలుసా, ముందు కూర్చున్నావా, వెనక కూర్చున్నావా, ఫస్ట్ ప్రార్థన చేయించుకున్నావా, లాస్ట్ ప్రార్థన చేయించుకున్నావా, ఇవన్నీ ఏముండదు బిడ్డలారా. మీరు తగ్గించుకొని మిమ్మల్ని మీరు ప్రార్థనతో మిమ్మల్ని మీరు ఎక్కడ ఎక్కడ ఏ సమయం ఏ సమయంలో ఎలాగుండాలనేది ఆత్మ మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. అలా ఏం ఆలోచించి కూడా తగ్గించుకుంటూ వస్తున్నారంటే మీలో కుమారుని యొక్క స్వభావం పనిచేస్తుందని అర్థం. హల్లెలూయా. ఇప్పుడు దేవుని కుమారుడై ఉండి దాసుని స్వరూపం దాల్చుకొని ఎలా పుట్టాడంటే ఒక సాధారణమైన వ్యక్తిగా. Praise the lord. ఎంత గొప్ప విషయం అది మనం ఆలోచించాలి. తర్వాత వాక్యం చదువుదాం. మరి ఆ ఆ పశువుల తొట్టిలో పరున్న తర్వాత ఆ
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి
పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ఆ ఆ ఆ
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ఆ ఆ ఆ ఆ ఆ
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
ఆ ఆ ఆ
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు.
ఆ హల్లెలూయా. అసలు రక్షణ ఎవరికి ఇవ్వడానికి వచ్చాడు ఫస్ట్ అంటే, దావీదు యొక్క పట్టణములో నేడు రక్షకుడు అంటే యేసుక్రీస్తు ఇజ్రాయేల్ ప్రజలకు రక్షకుడిగా ఆయన వచ్చాడు.
నేడు రక్ష
మనకెప్పుడు ఆయన రక్షకుడిగా మారాడు అంటే సిలువలో చనిపోయిన తర్వాత మనకు రక్షకుడిగా మారాడు. అందుకే మనకు సమరయ స్త్రీ వాదిస్తుంది, అయ్యా మెస్సియా వస్తాడు, మెస్సియా రక్షిస్తాడంట కదా అని వాదిస్తుంది కదా. ఆల్రెడీగా వచ్చాడమ్మా అన్నాడు. అక్కడ రక్షణ కలగజేస్తూ చివరికి నేను కేవలం ఇజ్రాయేలు ప్రజలకే రక్షకుడిగా ఉంటే కుదరదు, ప్రపంచాన్ని రక్షించాలని తను తాను ఇంకా ఆ సిలువలో తను తాను మనకి యోహాను సువార్తలో కనబడుతుంది. ఆయనను రాజుగా చేయడానికి సిద్ధపడతారు, కానీ ఆయన రాజుగా గమనించండి, నీకు కూడా ఒక ప్రెస్టేజ్ వస్తుంది, నీకు భాషలు వస్తాయి, నీకు దర్శనాలు వస్తాయి, దేవునితో మాట్లాడుతావు, నీకు ప్రెస్టేజ్ అనేది నీకు కొద్దిగా వస్తుంది. వచ్చినప్పుడు నువ్వేం చేస్తావంటే ఇది నా ప్రెస్టేజ్ అని నువ్వు అక్కడ వరకే ఆగిపోతే నీ ప్రెస్టేజ్ అక్కడే ఆగిపోద్ది. కానీ నాకు ఎంత ఇచ్చినా నువ్వు ఇంకా తగ్గించుకుంటే నీ ప్రెస్టేజ్ పెరుగుతూ ఉంటుంది. మనకు ఆ ఆలోచన ఉండదు. యేసు ప్రభు లాగానే మీరు ఆలోచించండి ఎప్పుడు కూడా. ఆమేన్. మరి అప్పుడు రాజుగా ఉంటే ఎవరిని పాలించేవాడు? నార్మల్గా ఇజ్రాయెల్ ప్రజల్ని పాలించు కదా. కానీ ఇంకా నేను ప్రపంచాన్ని రక్షించాలనే మంచి ఆ ఆయన తగ్గింపును బట్టి ఇప్పుడు సర్వ ప్రపంచాన్ని పాలించే స్టెప్పుకి వెళ్ళాడు ఆయన. అందుకే మనం ఎప్పుడు కూడా కొంచెం దాన్నే ఇచ్చుకుంటా ఉంటాం, కొద్ది కొద్ది దాన్ని కొలత ప్రమాణాలు చూస్తూ ఉంటాం, యోగింత యోగంత. అందుకని ఎక్కడ కొలత ప్రమాణాలు అనేది నీ తగ్గింపులో నువ్వు చూడొద్దు. ఆమేన్. నువ్వెంత తగ్గించుకుంటావో దేవుడిని అంతగా హెచ్చిస్తూ ఉంటాడు. నువ్వెంత దిక్కులేని వాడిగా, ఎంత దిక్కులేని దానిగా నువ్వు మారుతూ ఉంటావో అంతగా దేవుని నుండి ఆదరణ నీకు దేవుడు కలిగిస్తూ ఉంటాడు. Praise the lord. నేడు రక్షకుడు మీకు పుట్టి ఉన్నాడు. ఎవరు పుట్టారు అంటే రక్షకుడు పుట్టాడు. ఇప్పుడు రక్షకుడు ఆయన రాజు, రక్షకుడు రాజు. Praise the lord. ఇప్పుడు ఆ రక్షణ అనేది నువ్వు అనుభవించాలి అంటే ఆ రక్షకుడు నీ హృదయంలో పుట్టాలి, నీ మనసులో పుట్టాలి, నీ ఆలోచనలో పుట్టాలి. నిజంగా యేసుక్రీస్తు నాలో ఉన్నాడా? నేను ఆయన్ను ప్రేమించి ఆయన కుమారత్వాన్ని నేను అంగీకరించానా? అంత గొప్ప దేవుడు నా కొరకు తగ్గించుకున్నాడు. ఈ తగ్గింపు స్వభావమే ఎంత పెద్ద ప్రధానమంత్రులైనా బెండ్ చేసుకుంటూ వస్తుంది. అందుకే చాలా మంది ఏమంటారు తెలుసా, వాళ్ళు ఎంత రాజకీయం చేయని ఒక మాట అనేస్తారంటే, మేము ఎంత హోదా ఉన్నా ఏం చేసినా యేసు ప్రభు దగ్గర ఎందుకు? చూడండి, ఆయన ఎంత గొప్ప ప్రెస్టీజ్ సంపాదించాడు.